Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే క్రిస్మస్ అనేది మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో అనేది షేర్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మా పాప రెడీ అయిపోయి బయటకు వచ్చింది. ఫుల్ మార్నింగ్ నుంచి వంటలతోనే సరిపోయింది. అందరం రెడీ అయ్యేసరికి లెవెన్ అయ్యిందనమాట. మా మామయ్య గారు రానని చెప్పారు. మేము అందరం రెడీ అయిపోయాం అనమాట. రానన్నారు కదా అని మళ్ళీ ఎందుకో క్రిస్మస్ కదా తీసుకెళ్ళాలనిపించి రెడీ అవ్వండి అంటే మరి నా కోసమా తెలీదు, ఇంటి దగ్గర ఒకలో ఉండాలనే తెలీదు. రెడీ అయ్యి లాస్ట్కి వచ్చారనమాట. ఈరోజు స్పెషల్స్ ఏంటంటే గారెలు, అలాగే రైస్, చికెన్, మటన్ అనేది ఇట్లా చేసుకున్నాము. చూడండి, ఇక్కడ కిచెన్ అనేది ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. టైం అయిపోయిందని చెప్పి మేము రెడీ అయిపోయాం అనమాట. కంగారు కంగారుగా రెడీ అవుతున్నారు మామయ్య. మా పాప ఏమో ఇంక రెడీ అయిన దగ్గర నుంచి వెళ్దాం వెళ్దాం అంటూ సో రెడీ అయిపోయి ఇలా వెళ్తున్నాం అనమాట ఫ్యామిలీ మొత్తం. చెప్పాను కదా షార్ట్స్లో, ఇది ఫస్ట్ టైం అనమాట నేను నా పిల్లలతోని అలాగే అత్తయ్య వాళ్ళతోని అమ్మ వాళ్ళతోని సెలబ్రేట్ చేసుకోవడం. అది మేము అంటే ఇది రెంటెడ్ హౌస్ అనమాట. అక్కడికి వచ్చామని చెప్పాము అత్తయ్య వాళ్ళని. సో రెడీ అయ్యి కిందకి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది అనమాట. చూడండి, ఇక్కడ అందరమే గాబరా గాబరా వస్తున్నాము. మా మామయ్య మాత్రం లేట్గా లేటెస్ట్గా స్టెప్స్ దిగుతారు. ఇక స్టార్ట్ అయిపోయిందన్నమాట ఎవరి వాళ్ళ మీద వాళ్ళు. మా పెద్ద పాప కాసేపు మా తా మా నాన్న వాళ్ళతోని, కాసేపు ఏమో మాతోనే వస్తానని గోల. మా చిన్న పాపను మా అమ్మ వాళ్ళకి ఇస్తే మా పెద్ద పాపతో మేము వెళ్ళాం అనమాట. వెళ్ళేసరికి సాంగ్స్ అవన్నీ అయిపోతాయి, ఆరాధన అది అయిపోద్ది అనుకున్నాం. కానీ వెళ్ళేసరికి లాస్ట్ సాంగ్ అవుతుందన్నమాట మేము వెళ్ళేసరికి. మా చెల్లి వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, ఇంకా మా ఆడపడుచాలు ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది అనమాట ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్. బట్ క్రిస్మస్ కదా, అందరూ ఎవరికి వాళ్ళు సెలబ్రేట్ అనేది చేసుకుంటారు. మేము కూడా ఎవరికి చెప్పలేదన్నమాట. సో ఫైనల్గా మనం చర్చి దగ్గరికి అనేది వచ్చాం అనమాట. అత్తయ్యలు కొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోయారు, మళ్ళీ బ్యాక్ వచ్చి చర్చికి అనేది తీసుకు తీసుకొని వెళ్ళాము. అప్పటికే చూడండి సాంగ్ సర్వీస్ అయిపోతుంది. తర్వాత కొంచెం చర్చ్ అనేది ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా చర్చిలో రికార్డ్ చేస్తే బాగోదని చెప్పేసి ఇంకెక్కువ రికార్డ్ చేయలేదు. జస్ట్ అక్కడ ఒక అక్కకి ఫోన్ ఇస్తే కొన్ని కొన్ని క్యాప్చర్ చేయమని చెప్పాను.
ఇక్కడ క్రిస్మస్ తాత బుజ్జి మా పెద్ద పాప ఏమో క్రిస్మస్ తాతని చూస్తే క్రిస్మస్ తాత దగ్గరికి వెళ్తానని, మా చిన్న పాప క్రిస్మస్ తాతని చూస్తే అంటే భయపడేది, ఏడ్చేసేది అనమాట. సో ఈసారి క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా జరిగాయి. ఇక్కడేమో చర్చ్లో ఉన్న స్త్రీలు అంటే కొంతమంది స్త్రీల చేత అక్కడ ఉన్న ఏరియా సర్పంచ్ వచ్చారనమాట గెస్ట్ కింద. ఆవిడతోని కేక్ కటింగ్ అనేది చేయించారు. తర్వాత బ్రదర్స్ అనే చర్చ్లో బ్రదర్స్ వచ్చి ఒక కేక్ కట్ చేశారు. చర్చ్ అయ్యేసరికి టూ థర్టీ త్రీ అయిపోయిందనమాట. చాలా ఆకలితో ఇంటికి వస్తే త్వర త్వరగా మేము లంచ్ అనేది చేసాము. వచ్చేసరికి త్రీ అయిపోయింది. సో ఇదనమాట మీ మీ చర్చ్లో అలా మీ ఫ్యామిలీలో క్రిస్మస్ అనేది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మీరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఆ నైట్కున్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. మా అమ్మ వాళ్ళకి మాకు కొంచెం దగ్గరే అనమాట. సో వాళ్ళు మార్నింగే వెళ్ళిపోయారు. తర్వాత మా అత్తయ్య వాళ్ళు ఈవినింగ్ వెళ్ళారనమాట. ఇదండి క్రిస్మస్ డే సెలబ్రేషన్స్ వ్లాగ్ అనేది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.